కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం తిరుమలయ్యపాలెంలో వెలసినటువంటి శ్రీ వరహాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా అర్చకులు వీరస్వామి ఆచార్యులు మాట్లాడుతూ ఈ యొక్క వరహాల లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం ఎంతో విశిష్టత కలిగి ఉన్నదని ఈ యొక్క ఆలయమును తొమ్మిది శనివారాలు దర్శించుకొని సంతానం కలగని వారికి సంతానం కూడా కలుగుతుందని కపిల స్తంభాన్ని హత్తుకుని ఏమైనా కోరికలు కోరుకుంటే ఆ యొక్క కపిల్ స్తంభంలోనే ఆ నరసింహ స్వామి కొలువై ఉన్నాడని ఇక్కడ గ్రామస్తులు ప్రగాఢ నమ్మకం అంతేకాకుండా ఈ యొక్క ఆలయంలో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రత్యేక పూజ జరుగుతుందని ప్రతి పూజకి కూడా భక్తులు భారీగా తరలి వస్తారని అలాగే వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రతి శనివారం కూడా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ ప్రజలు ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరిస్తారని తెలిపారు చెప్పండి జై శ్రీమన్నారాయణ ప్రియ బంధులందరికీ కూడా మన తిరుమలాయిపాలెం గ్రామంలో స్వయంభూ క్షేత్రమైన శ్రీ వరాహ వరాహలక్ష్మీనారసింహస్వామి వారి యొక్క సన్నిధానం నందు ఎంతో విశేషంగా స్వామివారికి నిత్య కైంకర్య పూజా కార్యక్రములు అలాగే విశేషమైన కార్యక్రమాలు ఎంత విశేషంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కావున స్వామివారికి విశేషమైన ప్రతిరోజు కూడా స్వామివారికి పుష్పార్చన విశేషంగా లోపదేవ నైవేద్యాలు విశేషంగా జరుగుతూ ఉన్నాయి కావున అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారిని దర్శించినట్టయితే స్వామివారి యొక్క దివ్యానుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి మన తిరుమలాయపాలెం గ్రామం అంటే గోకవర మండలానికి గోకవరం మండలానికి మన తిరుమలాయపాలెం గ్రామంలో గిరిపైన వేచేసి ఉన్నట్టు శ్రీ వరాహ స్వామి స్వామివారికి సంతానం విచ్చేసి ఉన్నది కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుని స్వామివారినివారా స్వామివారిని దర్శించుకున్నట్టయితే మీ అందరికీ కూడా విశేషమైన అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటున్నాయి కావున ప్రతి ఒక్కరు కూడా మా మేము ఇలా చేశామండి మా కోరికలు నెరవేరునాయి అని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది ఈ స్వామివారికి సంధానంలో ఎంతో విశేషంగా పూజా కార్యాలలో స్వామివారిని ఆలింగనం చేస్తున్నట్టయితే స్వామివారికి మన అనుగ్రహం మన అందరికీ కూడా కలిగి ఉంటుంది కావున ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేయండి స్వామివారికి సందానం ఇచ్చేయండి స్వామివారికి దివ్య అనుగ్రహం అలాగే ప్రతి శనివారం రోజున కూడా స్వామివారి యొక్క సంధానంలో దాతల సహకారంతో అలాగే కంటి వారి సహకారంతో స్వామివారికి సంధానంలో నిత్య శనివారం రోజున అన్నదానం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాలు సేకరించి ఆ స్వామివారి యొక్క దివ్యానుగ్రహానికి పాలను కూర్చున్నాం జై శ్రీమన్నారాయణ శ్రీమతి నరసింహాయ నమే એય બેટીલે આ બેઠોમાં આ મોય લખમોબો આ ઈ જ નામ કે ઓક દી ઓરડ ઓરડ બે બે ગટ લેશે કઈક પોત ન લા જવાનું બડો આ પાળ પાળ કદા స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు అనంతరము జాష్ట నక్షత్రానికి సుదృత నరసింహ స్వామి వారికి హోమము అలాగే అమావాస్య రోజున దీపాలంకరణ మహోత్సవము అలాగే పౌర్ణమి రోజున వారి యొక్క గిరి చుట్టూరు కూడా గిరి ప్రదర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై మీ వంతు సహకారం అనేది అందించి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కావలసిగా కూర్చున్నాము జై శ్రీమన్నారాయణ జై ఇది వరాహస్వామివారి క్షేత్రంలో స్వామివారు నరసింహస్వామివారు మనకి తమ్ముల్లోంచి ఉద్ధవిస్తారు కావున అలాగే మనకి మన తిరుమలయపాలెం గ్రామంలో అలాగే స్వామివారి యొక్క దివ్య స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ఈ స్తంభం కప్పస్తంభం అని కూడా పిలుస్తారు కావున ప్రతి ఒక్కరు కూడా ఈ స్తంభాన్ని కప్పం కట్టి ఈ స్వామివారి యొక్క ఆలింగనం చేసుకున్నట్టయితే మీరు అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి కావున ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి ఈ స్వామివారిక యొక్క స్తంభాన్ని ఇలా ఆలింగనం చేసుకున్నట్టయితే మీ అందరికీ కూడా కోరిన కోరికలు తీర్చే స్వామిగా నరసింహస్వామి వారు ఇందులో ఆదిపై ఉంటారు కావున ప్రతి ఒక్కరు కూడా ఆలింగనం చేసుకున్నట్టయితే కోరిన కోరికలు తీస్తారు కావున ప్రతి ఒక్కరు కూడా నరసింహ వారిని దర్శించుకుని స్వామివారి యొక్క కప్ప స్తంభాన్ని అంటే కప్పం అంటే सर्वपदां कं नरशम् भवेशणं भद्रं रच्छमध्यो नमामिहं त्रिभवरहष्पीनां हस्नमर्दिवादिभिर्विवादितांसि पूजयेत् अमिताभ नाथ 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 � बच्चों मालिका है आरक्षण रब पूजिये सुनने दे और अंदर मात्रे में जब अंदर है बच्चों चना दे रहे हैं रोटी मायनों हैं रोटियाँ हैं नरम मायनों हैं अब देना अनिच्छित रांडवे तेरों ना हैं अवकाश बंदों हैं देर रेवाना